నూనెలో పిండి వేయగానే ఎలా పొంగుతున్నాయో చూసారా? ఇవి మైదా పిండి బోండాలు అనుకున్నారు, పప్పులో కాలేసినట్టే. ఇవి స్వచ్ఛమైన గోధుమ పిండి బోండాలండి. మీకు చూసారే పిండి నూనెలో వేయగానే ఎంత బాగా పొంగుతున్నాయో. గోధుమ పిండిలో కూడా మనం వేసిన పాలు కరెక్ట్గా వేస్తే మనకి మైదా పిండి కన్నా చాలా టేస్ట్గా బోండాలు అయితే ఉంటాయండి. చాలా హెల్దీ కూడా. అటువంటి రుచికరమైన బోండాలను, బజ్జీలను ఈరోజు మీకు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మీకు ఇంట్లో తయారు చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అంటే చాలా హెల్దీ కూడా. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక పుల్లటి పెరుగు తీసుకోవాలండి. ఆ కప్పు మామూలు పెరుగు అయినా తీసుకోవచ్చు. పుల్లటి పెరుగు అయితే మనకి బోండాలన్నీ చాలా సాఫ్ట్గా వస్తాయి. పుల్లటి పెరుగు తీసుకుని దాంట్లో ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ అనే కాదండి, రుచికి సరిపడా సాల్ట్, అర స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఇవి మూడు వేసి మజ్జిగలో బాగా కలిపేటట్టు ఒక 2 నిమిషాలు బాగా బీట్ చేయాలండి స్పూన్ తోటే. మీరు వీడియోలో చూస్తున్నట్టు బాగా బీట్ చేయాలి. బీట్ చేసిన తర్వాత దీన్ని ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయాలండి. ఎందుకంటే వంట సోడా మజ్జిగ కలిపినప్పుడు మనకి ఫార్మేట్ అనేది జరుగుతుందండి. ఇలా జరిగినప్పుడు పిండి వేస్తే మనకి అనేది సాఫ్ట్గా అయితే మనకి బజ్జీలు వస్తాయి. ఇలా బాగా కలుపుకుని ఒక 5 నిమిషాలు అయితే దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంతైతే పిండి కావాలో అంత పిండి వేసుకోవాలండి. నేనైతే 2 కప్పుల ప్యూర్ గోధుమ పిండి వేసానండి. నేను దీంట్లో ఎటువంటి మైదా పిండి కూడా యాడ్ చేయలేదు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, నేను కేవలం గోధుమ పిండే వేసాను. గోధుమ పిండి వేసుకుని ఒక 2 స్పూన్లు గోధుమ నూక వేసుకోవాలండి. అదే ఉప్మా నూక వేసిన తర్వాత దీంట్లో గోరువెచ్చని నీళ్ళు వేసుకోవాలి. బాగా వేడిగా ఉండకూడదు, బాగా చల్లగా ఉండకూడదు. గోరువెచ్చని నీరు పిండిలో వేసుకుని బాగా కలుపుకోవాలండి. గోరువెచ్చని నీళ్ళు వేసుకోవడం వల్ల మనకు బజ్జీలన్నీ చాలా సాఫ్ట్గా అయితే వస్తాయండి. గోరువెచ్చని నీళ్ళు వేసుకుని మనకి ఎన్ని నీళ్ళు పడితే అన్ని నీళ్ళు వేసుకుని చేతితో బాగా కలుపుకోవాలి పిండిని. మనకి గోరువెచ్చని నీళ్ళు వేసాం కాబట్టి అండి పిండి అనేది మనకి స్టిక్కీగా ఉండదు, చాలా సాఫ్ట్గా అయిపోతుంది. కలిపితే తెలుస్తుందండి పిండి. మనకి బాగా కలుపుకోవాలండి. బజ్జీలు మనం ఎంత పిండిని అయితే ఎంత బాగా కలుపుతామో మన బజ్జీలన్నీ అంత టేస్ట్గా ఉంటాయి. ఇందాక నేను గోధుమ నూక అయితే వేయడం మర్చిపోయాను, అందుకు ఇప్పుడు వేసానండి. దీనివల్ల టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. మీకు చూసారా ఎంత సాఫ్ట్గా అయితే పిండిని కలుపుకున్నామో అంత సాఫ్ట్గా అయితే మనం పిండిని కలుపుకోవాలి. కలుపుకుని ఒక 1 అవర్ పక్కన పెట్టేయాలండి. నైట్ కలుపుకోవాల్సిన అవసరం లేదండి, మనం ప్రొద్దుటే కలుపుకోవచ్చు. అంటే ప్రొద్దునే లేచిన వెంటనే కలుపుకుని మనం బ్రేక్ఫాస్ట్ వేసుకోవచ్చు. కంపల్సరీ ఒక గంట నుంచి అరగంట వరకు అయితే మనం కలుపుకున్న తర్వాత పిండిని పక్కన పెట్టాలి. చూసారా, నేను ఒక గంట పక్కన పెట్టేసానండి పిండిని. పిండి అయితే చాలా బాగా తయారైందండి నాకు. ఇది పిండిని మళ్ళీ ఒకసారి మనం బాగా మెదుపుకోవాలండి. మెదుపుకున్న తర్వాత ఈ పిండిని ఏం చేయాలంటే ఫస్ట్ మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే హీట్ హై ఫ్లేమ్లోనే మనకి బజ్జీలన్నీ వేసుకోవాలండి. అప్పుడు ఆయిల్ అని పీల్చవు. ఒకసారి చెక్ చేసుకోవాలి కొంచెం పిండి వేసి మనకి బజ్జీలని మనకి పాలని కరెక్ట్గా సరిపోయినాయో లేదో. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, నేను కొంచెం వేయగానే ఎలా పొంగిందో. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. మీకు ఇలా పొంగకపోతే ఏం చేయాలంటే అప్పుడు పిండిలో కొద్దిగా సోడా వేసుకోవాలండి. కొద్దిగా వంట సోడా వేసుకుని కలుపుకున్నట్లయితే మీకు బాగా పొంగుతాయి. నాకైతే కరెక్ట్గా సరిపోయినాయండి. మీరు వీడియోలో చూస్తున్నట్టు కొంచెం పిండి తీసి మీకు చూసారా, ఆ విధంగా బజ్జీలు అయితే వేసుకున్నట్టయితే మనకి రౌండ్ షేప్లో అయితే బజ్జీలు అయితే వస్తాయండి. నేను మొత్తం బజ్జీలు అయితే వేసుకుంటున్నాను. చూసారా, పిండిలో నూనెలో వేయగానే ఎంత బాగా పొంగుతున్నాయో. మైదాపిండి బజ్జీల కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి బజ్జీలు, అంటే చాలా హెల్దీ కూడా. మనం మైదాపిండి బజ్జీలని మన పిల్లలు బజ్జీలు చాలా ఇష్టంగా తింటారండి. కానీ మైదాపిండి మూలన మనకి వేయడానికి ఇష్టం ఉండదు. గోధుమ పిండితో మీరు ఇలా ట్రై చేశారంటే మనం ఫ్రీక్వెన్స్గా పిల్లలకి వేసి పెట్టవచ్చు. ఎందుకంటే గోధుమ పిండి హెల్దీ కదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి గోధుమ పిండి బజ్జీలు. మీరు ఒకసారి ట్రై చేయండి. హైలోనే మనం ఈ బజ్జీలని వేపుకోవాలండి. ఒకవైపు బాగా వేగిన తర్వాత ఇంకో వైపు అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే బజ్జీలన్నీ కూడా చాలా ఫాస్ట్గా వేగిపోతాయండి. టైం కూడా ఎక్కువ తీసుకోదు. మనకు మైదా పిండి బజ్జీలు కంపేర్ చేస్తే గోధుమ పిండి బజ్జీలన్నీ చాలా సాఫ్ట్గా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా ఫాస్ట్గా కూడా వేగిపోతాయి. ఈ బజ్జీలన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. దీన్ని పుదీనా చట్నీతో కానీ పల్లీల చట్నీతో కానీ బోండాలు తీసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు చూస్తున్నారా లోపలైతే ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా ఉడికిందో, ఎంత గుల్లగా అయితే వచ్చిందో. మీరు ట్రై చేయండి.